తాళి కొనడానికి వెళ్ళలేదా చతికల బడిలో కూర్చుండి పోయావు తాళి కొండలకి నా కాళ్ళకి కడతావా ఏంటి నీకు దండం పెడతా ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నా దయచేసి ఈ బట్టను కూర్చో విడిపిస్తావా విడిపిస్తాను విడిపిస్తాను అందుకే కదా వచ్చాను కానీ ఓ కండిషన్ ఇదిగో ఇప్పుడు నువ్వు ఎక్కడ చూస్తున్నావు నీ చేతి నువ్వు మారవు ఓయ్ ఇప్పుడు నా మొహం కనిపిస్తున్నా చూసి మాట్లాడు భూమి అడుగునా నీళ్లు ఎక్కడున్నాయో ఎలా కనిపెడుతున్నావు ఆ రోజు వర్షం పడుతుందని ముందే ఎలా చెప్పావు గ్యాస్ కొట్టకుండా నిజం చెప్తే నీ పట్టు నేను విడిపిస్తాను నీటి చూసేటప్పుడు నా ఒంట్లోంచి ఒక్క కరెంటు భూమి లోపలికి వెళ్తుంది భూమి లోపల కరెంటు నా ఒంట్లోకి వస్తుంది ఇది వంశ పారంపరంగా తాత మా నాన్న చేయడం వల్ల ఆ విద్య నాకు కూడా అబ్బింది అంతే ఓ అయితే తమ రొంట్లో కరెంట్ ఉందా తమరిని ముట్టుకుంటే షాక్ కొడుతుందమ్మా ఏది ఇక్కడ ముట్టుకుంటే కొడుతుందా ఇక్కడ ముట్టుకుంటే కొడుతుందా ఏంటి అయ్యా షాక్ కట్టలేదు షాక్ కొట్టుకుంటే ఎందుకు ఏం చేయాలి ఇరు తల్లే నా మనవన్నో కొన్ని నువ్వే పోగొట్టాలి తల్లే ఓ ఆ అంతేనయ్యా అయిపోయింది ఆ ఆ ఇదిగో అంతా నాకే తెలుసు అని విర్రవీగిపోకుండా అణిగి మణిగి ఉంటావా మేడం ఏమన్నారు ఆ రోజు నువ్వు నటి రోడ్లో నుంచింది నా కోసం కాదో నాకు తెలీదు కానీ ఈరోజు ఇంత దూరం బండి వేసుకొని పెట్రోల్ పోసుకొని వచ్చింది నమస్కారం బాబు రండి బాబు నమస్కారం స్వామి ఈ బాబు మన పొలంలో నీటి వాటిని కనిపెట్టినాడు పేరు రణసింగం నమస్కారం నాకంతా తెలుసు కంటికి చూసుకో దేవుడు మన హక్కుల కోసం పోరాడేవాడు దొరుకుతాడా దేవుడు ఆజ్ఞాపిస్తే చేసేయాల్సిందే అలాగే కాని అయ్యారు నన్నెందుకు రమ్మని చెప్పారు అది మరి రేట్ లేదు బాబు మీరు నీటిోటను కనిపెట్టినారు కదా ఆ చోట నుయ్యిని దెబ్బి మీరు కంట చూశాం మొదటి చెల్లి మీకు ఇద్దామని పిలిపించామయ్యా కంగ్రాచులేషన్ పర్లేదు పర్లేదు తల్లి చేతాలో ఆ నీళ్లు రాణసింగానికి ఇమ్మా ఎల్లు తల్లి చాలా సంతోషం స్వామి చూసి అమ్మా సంతోషం సంతోషం బాబు ఈ నీళ్లు నేను నూతులు పోసేసిరా తల్లి నువ్వు కూడా వెళ్ళు ఇప్పుడు చెప్పండి వెళ్ళి స్వామి స్వామి చెప్పాడు కదా చెప్తే వినాలి వచ్చేయండి లేదంటే కళ్ళు పోతాయి మన ఇద్దరం జంటగా నడుచుకుంటూ వెళ్తే ఇంకా బాగుంటది కదా మీ నాన్నకి ఎందుకు ఆలోచన రాలేదు చాలా ముఖ్యం ఇప్పుడు సరే చెప్పు పెళ్లి ఎప్పుడు పెట్టుకుందాం నీ పెళ్లి నువ్వు ఎప్పుడైనా చేసుకో అదెందుకు నన్ను అడుగుతున్నావు చేసుకోబోయే అమ్మాయిని కదా అడగలం అవును నీ కోసం ఎంతో మంది అదులోక సుందరులు పుట్టింటారుగా వాళ్ళలో ఒక్కరు కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా లేరా అవన్నీ లవ్ ఫాల్ సైట్ సైడ్లు లో మెయిన్ గా పెళ్లి చేసుకుని ఒకటి కావాలిగా పళ్ళూడిపోయిన ముసలమ్మలే ఈయన్ని పెళ్లి చేసుకోరట మేము పళ్ళు ఈ అని కిలిస్తూ ఈ చేత తాళి కట్టించుకోవాలట దానికి ఇంకెవరినైనా వెతుక్కో చేసుకుంటే రణసింగానే చేసుకుంటారని ఏదో ఒక నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తావు చూడు పగటి కళ్ళలు కనడం మానేసి నీళ్లు నూతిలో పోసేసి బుద్ధిగా భద్రన ఇంటికి వెళ్ళే చూడు సరేనా అయినా పెళ్లికి ముందే ఒకరి ఏంటి సార్ ఇది మనూర్ జనం మనోర్ సమస్య కోసం పోరాడుతున్నారు ఇందులో మీకేంటి ఇబ్బంది ఆర్డర్ ప్రాబ్లం వస్తుందండి ప్రజలందరూ ఒక చోట కలిసి జన అంతా కలిసి ఉండాలని చట్టం చెప్తుంది మీరు కలిసి ఉండకూడదు అంటున్నారు ఏది నమ్మాలి సార్ చెప్పేది అర్థం చేసుకోండి సార్ మీరు అర్థం చేసుకోండి సార్ నీళ్ళ కోసం కూడిన జనాన్ని వెళ్ళిపోమంటారు దానికంటే కరెక్ట్ ఒక్కరు చెట అందరూ ఇక్కడికి వెళ్ళిపోతారు కదా సార్ ఈ విషయంలో ఆయన చెప్పండి సార్ దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి పోరాడదాం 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 వెళ్ళకపోతే పోరాడదాం వెళ్ళిపోండి పోరాడదాం పోరాడదాం ఏంటి ఇది మీ ఊరోళ్ళు ఎంత చెప్పినా సరే మాట వినరా ఇలా టౌన్కి వచ్చి పోరాటం చేస్తున్నారు ఆ ఊరు వివో నువ్వే కదా నువ్వేం చెప్పవా ఆ నేను వివోని మీరే వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి సర్టిఫికెట్ ఇచ్చే పని మాత్రం లేదనుకోండి ఈ ఊళ్ళో ఒక్కడ మర్యాద వివడి నాకు నీకు ఇప్పుడు మర్యాదే ముఖ్యమా మరి మర్యాద లేకుండా మనిషి బతకగలడే నువ్వు ఆ ఊరి ఇన్స్పెక్టరే కదా ఇంత మంది కూడా వరకు ఏం ఎక్కుతున్నావు సార్ మాకే తెలియకుండా తెల్లరిసరికి ఇంతమంది పోచేసారు సార్ తెలియదు అని చెప్పడానికి ఇన్స్పెక్టర్ అయ్యే వరకు పోరాడదాం పోరాడు పోరాడదాం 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 నేనా కొసం వచ్చింది పోరాడదాం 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 పోరాడదా వీళ్ళు తిరిగి వరకు పోరాడదా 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 వీళ్ళు వరకు పోరాడదా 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 వీళ్ళు తిరిగి వరకు అన్న కొంచెం పర్సనల్ పోరాటంలో ఉన్నాను నువ్వేం పట్టించుకోకరా ఇంటి వెనక చోటు రిజర్వ్ చేసుంచావా కానీరా పోరాడదా పోరాడదా పోరాడదాం తిరిగి వరకు పోరాడదా పోరాడదాం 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 నాతో మాట్లాడినట్టు వాళ్ళతో నోటుకొచ్చినట్టు మాట్లాడేవనుకో నేను ఇక్కడ నుంచి తీసుకెళ్ళి బోకలో పాడేస్తాను ఇంతమంది ఉన్నా కూడా నీ బావు గురించి ఆలోచించి కంగారు పడుతున్నావు చూడు అది నువ్వు ఒకవేళ నన్ను పట్టుకుపో నాకు జామీన్ ఉండాలి నువ్వు రావు సార్ నేను మాట బతిమిలా మాటలే నమస్కారం నమస్కారం నేను డైరెక్ట్గా రావాలని చెప్పారట సార్ మేము మీ ఆఫీస్కి ఇచ్చే పిటిషన్లు మీకు అంతున్నాయో లేదో నాకు తెలియదు సార్ అందుకే పోరాటం చేసి మిమ్మల్ని ఇక్కడికి రప్పించాల్సి వచ్చింది క్షమించండి సార్ మీ పేరు రణసింగం రణసింగం డైరెక్ట్గా రావడం నాకు పెద్ద పనేం కాదు అఫ్ కోర్స్ నా ఉద్యోగం అదే మీ అవసరాలని మీ సమస్యల్ని అర్థం చేసుకుని వాటిని ప్రభుత్వానికి తెలియజేయడం కానీ నన్ను మీలో ఒకటిగా చూడడం మానేసి గవర్నమెంట్ మనిషిగా చూస్తున్నారు అదే ప్రాబ్లం అఫ్ కోర్స్ ప్రాబ్లమ్ ఇస్ అరౌండ్ ది లెట్ లేటెస్ట్ కమ్ టు ద పాయింట్ ఇప్పుడు మీరు ఈ పోరాటాన్ని వదులుకోవాలంటే నేనేం చేయాలి నీళ్లు కావాలి నరసింగ్ వర్షం పడడం పంటలు పండడం ఇవన్నీ ప్రకృతికి సంబంధించినవి ఇందులో గవర్నమెంట్కి పెటిషన్ ఇవ్వడం ద్వారా ఏం జరుగుతుందంటారు కరెక్ట్ సార్ క్షమించాలి మీరు కాలువల్ని ఏటికట్లని శుభ్రం చేసి పట్టిసీమ పోలవరం లాంటి ప్రాజెక్టులు తీసుకొస్తే ఆ ప్రక్రియలో ఈ చెట్లు చేమలు పెరుగుతాయి దానివల్ల వర్షం కురుస్తుందని మా నమ్మకం సార్ మీరేం చదువుకున్నారు మా ఊరిలో మా జనంతో కలిసి బతకడానికి కావాల్సిన చదువు చదివాను సార్ గుడ్ గుడ్ ఈ ఒక్కసారికి నన్ను నమ్మి ఈ పోరాటాన్ని వదులుకోండి ఇంకో రెండు నెలల్లో మీ కోరికను నెరవేర్చడానికి ప్రయత్నిస్తాను నా స్థానంలో మీరుంటే ఏం చేస్తారో అది నేను ఖచ్చితంగా చేస్తాను సంతోషం చాలా సంతోషం అందరిని వెళ్ళిపోమ అలాగే సార్ మన కలెక్టర్ గారు మన కోరికను ఇంకో రెండు నెలల్లో తీరుస్తానని చెప్పారు అంటే ప్రస్తుతానికి మన పోరాటం గెలిచినట్టే ఒకవేళ రెండు మాసాల్లో మన కోరికని తీర్చలేదంటే మనం మళ్ళీ ఇక్కడ కలుద్దామా వెళ్ళండి అని అడిగాను మన హక్కులు మనం తెలుసుకున్నాక మనకి ఎందుకు భయం మనకు తెలిసిపోయిందని అధికారులకు తెలిసిందంటే వాళ్ళకొంటె భయం అప్పుడు దాడోపేడో తెలుసుకోవడమే కదా పదండి పదండి తల్లి చేతను మా నాన్న పిలుస్తున్నాడు నిమేల ఏమని బాబు అది నువ్వు నా బాబునే అడుగు ఏంటి జ్ఞానం ఉందా అని అడగనా లేక నిన్ను అడగనా పదండి ఇష్టం పోరాటం పిల్ల కోసమా నీళ్ళ కోసం ఏంటి ఆ ఇద్దరు మన కోసం